అది పైకి తీసురా స్వామి.
వస్తున్నా వస్తున్నా.
అది నాకు ఇస్తే పైకి తీసుకున్నాను నేను చించెట్టు కాడ ఆగుతుంది.
ఆడ పైకి ఆడ నుంచొని కోసుకొని
చిరకాలం కోరిక ఇది.
తీర్చా నేను, తీర్పిచ్చా నేను.
ఆ గట్ట బంద్ చూసి లైట్లు వెళ్తుంటే ఎప్పుడు ఎక్కుతాను?
ఎంతమందిని ఎక్కిచ్చా పుణ్యం అంతా నాకు దక్కాలి. తీర్చింది, తీర్పిచ్చాను నేను. ఎంతమందిని ఎక్కిచ్చానమ్మా.
ఇది ఎంత కోళ్ళ చెరువా
ఏది?
అది?
ఆ ఎత్తకోళ్ళ చెరువులే. అయ్యే అయ్యే.
అయ్యే అత్త కోళ్ళ చీర కనపడిద్ది, పైకి ఇంకెళ్తే మొత్తం కనపడిద్ది, కోనేరు కనపడిద్ది, నూజివీడు నూజివీడు దివాణం కూడా కనపడిద్ది. సగం వచ్చేసాం. ఎంత మనకు అలవాటు అయిపోయింది పరిస్థితి.
ఏ ఆరిందా ఆరిందా? ఎక్కడికి ఎక్కుతున్నావే ఆరిందా?
అత్తయ్య వెళ్తుంది కోళ్ళ వెళ్తుంది అంటారంట తమ్ముడు. అంటే ఏమంటే తెలుసా ప్రభావతి, మా అత్తగారు అప్పుడు తిరగలేదండి, ఇప్పుడు తిరగనివ్వండి, తర్వాత మాకు ఉంటుందిగా అవకాశం, భగవంతుడు మాకు ఇస్తాడు, మా అత్తగారు పుణ్యం అంట అంటదంట.
అట్టే అన్నాను.
అమ్మో ఒక్క మాట కూడా ఒక్క మాటకు దొరకదురా అమ్ముకోవాలంట.
నా మాట చాలు.
చేలోకి వెళ్ళి నీ కింద మీద పడినా సరే ఇని అన్నట్టుగా అట్ట ఊరుకుంటుందంట. అరే
ఏమన్నా ఏం ప్రమాదం, మనుషులు దొంగతనం గట్ల మీద పడుకుని ఎత్తుకుని పోతారు కదా మేకలు కోళ్ళు.
ఏ బండి ఏంటి ఇదేమి ఎక్కుడు ఇదేమి ఎక్కుడు అంటే
నొప్పులు రాకుండా ఉంటాయి.
అమ్మా అంతల్లి, మా నాన్నకి జ్వరం తగ్గిపోవాలను, నాకేదో ఆడపిల్ల పెట్టాలి, నా మేకలు శుభ్రంగా ఉండాలి, మా నాని శుభ్రంగా ఉండాలి, మా తాత కాళ్ళు
అనుకమ్మా.
ఆయాసం వస్తుందమ్మా.
నువ్వు ఆయాస పడతా నవ్వుగాను అని చెప్పి. అప్పుడే మీరు ఆడదాకా వెళ్ళారా? చింతకాయలు ఏమైనా దొరుకుతాయి చూడు. ఏ అబ్బాయి బళ్ళోకి వెళ్ళేటప్పుడు ఎట్టెక్కేవాడు కానీ చిన్నపిల్లలు
అప్పుడు ఉన్నారు చిన్నపిల్లలు ఒకసారి
చేతులు చేతులు పట్టుకుని ఫ్రెండ్స్ అందరూ.
అట్ట పాకెక్కేది అప్పుడు మా కిందకు వచ్చి చేరుకుంటాను అని అంటారు. ఆ మాట అండి.
అంటే ఆయన నాలుగు మెట్లు ఎత్తుకుంటానంటే ఎత్తుకున్నాను కూడా అన్నాడు. ఎత్తుకుంటాను దాని తర్వాత అమ్మో చాలా ఉందమ్మా సంపద. ఎవరు పట్టించుకోక స్తంభాలు గింబాలు దొంగతనము, బంగారు నీళ్ళు నేను పైకి కార్తీక మాసంలోను
అంటే ఎంతో నిధి ఉన్నట్టు లెక్క ఇక్కడ.
పెద్ద తూగు ఉయ్యాలందండి, బంగారు ఉయ్యాల చూపిట్ల.
గట్టిగా.
ఏంది మొత్తం కొస్తారా ఏంటి?
చెట్టు మొత్తం
మొహాలు చూపిండి.
అనే ఒకసారి మొహం.
రవణమ్మ గారు ఏం కొస్తున్నావు?
చింతకాయలండి.
ఎక్కడా ఎక్కడా ఇది?
ఇది ఆకిరిపల్లి సోమనాద్రి స్వామి గుడి చింత చెట్టు.
ఆగిరిపల్లి గుడి మీద చింత చెట్టా? మేము చింతకాయలు కోస్తున్నాం.
మా అల్లుడు ప్రసాద్ గారు నేను చింతకాయలు కోస్తున్నామండి.
ఈ అమ్మాయి ఎవరు మరి?
ఈ అమ్మాయి మా కోళ్ళండి, మా చెల్లి గారి కోళ్ళు.
ఏది మీ కోళ్ళని చూడమను. బాగానే ఉంది. మరి గట్టు మీద చింతకాయలు కొత్తు ఏమనరా?
ఏమనరండి.
రికార్డింగ్ ఉందా? నెంబర్లు పడుతుందా?
చాలు రండి.
ఏమనరా? Okay okay.
అబ్బో! ఆ, అవి కూడా చేస్తావా నువ్వు? ఆరోగ్యం వస్తుంది.
దేవుని స్తోత్రం, మంచిదేగా.
ఆ, రోజు రోజుకి ఆరోగ్యం పెరుగుతుంది. ఆ, ఇప్పుడు మరి ఫీజు అవి బాగా తగ్గించమని చెప్పారు కదా సారు, తగ్గిస్తాను అన్నారు కదా, మరి అప్లికేషన్
అనే ఇటు తిరుగు.
చేరకూడదు.
ఎగ్జామ్స్ అయిన తర్వాత
ఎగ్జామ్స్ కాదమ్మా, ఇప్పుడు మామూలుగా ఆ, ఏం పాపకి ఏమి డోకా లేదు, చక్కగా డాక్టర్ అవుతుంది, ఫస్ట్ పేషెంట్ నేనే అవుతా.
నా వద్ద ఉండేలాగా చూడు. నాకు మా అన్నయ్యకి నా కుటుంబం అన్నిటికల్లా నేను పెద్ద అయ్యాక
దేవుని స్తోత్రం ఆంటీ. అవ్వాలంటే అయితే మాత్రం ఖచ్చితంగా మీరు అడిగి మీరు అడిగింది నేను చేస్తా.
ఆ, ఖచ్చితంగా డాక్టర్ అవుతుంది. స్పెషల్ కేర్ తీసుకుంటాము. నా పర్సనల్ అని చెప్తాను మా సార్కి.
నా కోసం ఎంతమంది గట్టెక్కారో తెలుసా? నా పేర్లు ఎన్ని చోట్ల రాసుకున్నారు, ఎవరికి దొరకదు అదృష్టం.
అసలు నేను చేయించిన వాళ్ళందరినీ కూడా పర్సనల్ కేర్, అసలు అందరినీ పర్సనల్ చేసుకుంటాను.
నీ నువ్వు నీకు చేసుకున్నావు నన్ను. అబ్బో
సండే వస్తే అక్క కూడా ఉంటుంది కదా, వచ్చేటప్పుడు అక్కకి ఫోన్ చేసి వస్తున్నాం అని చెప్పి వచ్చేస్తే అక్కే తీసుకెళ్తుంది నేను కాలేజీకి.
పరిశీలించుకుని వెళ్ళేవాడు. అందుకే ఈ మెట్లు కట్టారు. తలకాయ మీద నుంచి కట్టేవాళ్ళు తల మీదకి వెళ్ళిపోతుంది.
అలాగే ఆంటీ,
ఒక దేవుడు అలా వచ్చి ఆ
వచ్చేటప్పుడు నాకు కాల్షియం బిళ్ళలు తీసుకురా.
అలాగే ఆంటీ, అలాగే
మరి ఆ శక్తిని ఆపటానికి
ఆ, అది
తప్పకుండా.
కాపలా కాసేవాడు.
దిగండి, అటు దిగండి, అటు దిగండి.
ఆ, సరే, నీ వాక్యాలు చాలా బాగున్నాయి.
అటు వెళ్తే శాంత కిందకి, ఇదేమో పైకి తల మీదకి.
ఓకే అండి, సరే.
ఆ, సరే, ప్రభు ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి మీ కుటుంబానికి.
అటు వెళ్ళా పదకొండు
Thank you, thank you aunty.
ఆ, ఓకే,
Okay.
నేను ఇక్కడ మీరు వెళ్ళాను.
ఆ, సరే.
పెద్ద అత్తగారు.
Hi hi friends.
అక్కడ కాదు, అక్కడ అక్కడికి వెళ్ళు. ఈ బండి చెప్పులు తీ పో,
చెప్పులు తీయమ్మా, చెప్పులు తీసే.
తీసిద్దిలే వెళ్ళు, ఆడ పెడద్దులే వెళ్ళు.
ఆ ఫ్లాట్లు రేపు మ్యారేజ్ అయిందనుకో, ఉన్నా ఒకళ్ళు ఉంటాడు ఆయన. మ్యారేజ్ అయినప్పుడు విడిగా పోతారు. ఏముంది ఒకటి మళ్ళీ అంటే అవన్నీ
కలవంట నీళ్ళు రెండు అసలు
వాళ్ళు బాగా ఇంట్రెస్ట్ ఉన్నారు, జాతకాలు బాగా కడుతున్నారు.
విడిపోయింది.
నేను చెప్తాను కావాలంటే అని చెప్పారు.
గుడి ఉంది. హాయ్ అండి, ఎవరు మీరు? మీ పేరేంటి?
నా పేరు వెంకటరమణ అండి.
భోజనం రెండు వేల ఐదు వందలు,
ఏ ఊరు మీది?
మాది పుట్టింది పెరిగింది వానపావన.
ఐదు కేజీలు తింటే రెండు వేల ఐదు వందలు.
మా అమ్మమ్మ గారిది కలటూరు. ఆ దేవుడు
మీది?
అంటే మనకు
ఆగిరిపల్లి దగ్గర కలటూరు.
అవును.
అయితే ఇది చిరకాలం కోరికండి, ఆగిరిపల్లి గట్టు లక్ష్మీ
వాళ్ళకి యూరో అంటారు, యూరో
అంటే
లక్ష్మీ నరసింహ స్వామి గుడి చూడాలని ఇప్పటి నుంచో కోరిక.
సార్.
కోరుకు నీ చిన్నప్పటి నుంచి కోరిక.
ఇప్పటి నుంచి కోరిక ఈరోజు తీరింది.
ఎన్ని సంవత్సరాల నుంచి?
ఇది యాభై ఆరు సంవత్సరాలు
మరి నీ కోరిక తీరిందా?
తీరింది.
హ్యాపీయా?
హ్యాపీ అండి, హ్యాపీ. నేను ఎన్నో రాష్ట్రాలు తిరిగి వచ్చాను.
దేవుడిని దర్శనం.
అమర్నాథ్, బద్రీనాథ్, కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి, కాశీ, రామేశ్వరం, ఎన్నో, ఉడిపి కృష్ణ పరమాత్మ గుడి నేను ఎన్నో తిరిగి వచ్చానండి. ఈ రోజుకి ఈ కార్తీక మాసంలో నేను ఎక్కడికి వెళ్ళలేదు అనుకున్నానండి.
ఐదు ముప్పై ఐదు అడిగాను సార్, బ్యాంకులో తీసుకుని ఇలా చేద్దాం
ఈ రోజున మా చెల్లి గారింటికి ఆగిరిపల్లి వచ్చాను. ఈ ఆగిరిపల్లి వచ్చినందుకు మా చెల్లి, మా అల్లుడు ప్రసాదు, మా అమ్మాయి రాధ, మా కోడలు భవాని, వాళ్ళ కోరిక నిర్మాణంగా ఈరోజు తీరిందండి.
సార్ ఒక్క నిమిషం. ఆ, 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 భవానీయా? ఆ, ఆ, సంతోషం.
వాళ్ళకి శతకోటి దండాలు.
ఆ, ఆ, ఆ,
ఆ సాంబశివుడు ఎల్లప్పుడూ అందరికీ తోడుగా నీడగా ఉండాలని నా కోరిక అండి.
ఆ.
ఈ రోజుకి
అన్ని గుళ్ళకి వెళ్ళొచ్చావు, ఇక్కడికి వచ్చినప్పుడు బాగా ఎక్కువ హ్యాపీగా ఉందా?
ఎక్కువ చాలా హ్యాపీగా ఉంది ఈరోజు.
ఆ, మెట్లన్నీ ఎక్కారా?
నేను కో మెట్లన్నీ ఎక్కాను,
మెట్లు ఎక్-
కింద నుంచి మొత్తం పైకెక్కారా?
ఎక్కానండి.
ఓకే. కాళ్ళ నొప్పులు అన్నారు, అవన్నీ
ఆ,
ఏమీ లేవండి,
పోయినాయా?
ఆ, ఆ.
చాలా సంతోషంగా ఉంది. కానీ ఎక్కుతానా లేదోనని అన్ని గుళ్ళు దర్శనం అయిందండి మనసు పూర్తిగా.
దర్శనాలన్నీ, ఆ, అన్ని గుళ్ళో దర్శనాలు బాగా అయినాయా మనస్ఫూర్తిగా? ఆ, మీ పిల్లల పిల్లలు అందరూ హ్యాపీగా ఉండాలని దేవుడికి దండం పెట్టుకున్నారా?
అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నానండి. అలాగే నాకు బిడ్డలు, నా కుటుంబం, నా చెల్లెళ్ళు కుటుంబం, నా చెల్లెలు బిడ్డలు, నా చెల్లెలు కొడుకు మాలేసుకున్నాడండి.
ఆ, ఆ, మీ అందరూ. ఆ, ఆ,
బుద్ధి కారణాలు మార్చి అయ్యప్ప మాల, అయ్యప్ప దర్శనం కూడా బాగా అయ్యి, నేను అయ్యప్ప కొండకు కూడా వెళ్ళానండి.
ఆ, ఆ.
అయ్యప్ప దర్శనం కూడా చేసుకున్నాను.
మా మామ పక్కన రా. మా మీ మనవరాలను కూడా చూపించండి. నాని పక్కన నాని పక్కన.
దా దా రా నా కొడుకు బిడ్డ అమలుశ్రీ.
ఆ. మీకు ఎంతమంది పిల్లలు? మీకు మీకు అసలు మీకు పుట్టినోళ్ళు?
నాకు ముగ్గురు బిడ్డలండి.
ఉమ్.
పెద్దకు పెద్దమ్మాయి నిర్మల, నరసరావుపేట, ఇద్దరు.
ఆ. పిల్లలు ఎంతమంది పిల్లలు ఆమెకి? తర్వాత?
అమోలు, తేజస్విని, సూర్య.
ఆ. ఆ, త- ఆ. తర్వాత మళ్ళీ అమ్మాయా మీకు?
అమ్మాయి అబ్బాయి అండి
ఆ, అబ్బాయి పేరేంటి?
బాలు.
రాజేష్.
ఆ, రాజేష్. అబ్బాయికి పెళ్ళయిందా?
నా కోళ్ళ పెళ్ళయిందండి.
ఆ, ఆ,
నా కోళ్ళ పేరు ప్రభావతి. నాకు దీవులు నా కోళ్ళకి ఎప్పుడు ఎల్లప్పుడు ఉండాలి, నా బిడ్డలకి, నా కుటుంబానికి.
ఆ. ఈ పాప ఎవరు? ఈ చిన్న పాప ఎవరు?
నా కొడుకు బిడ్డండి.
ఆ, మీ కొడుకు బిడ్డ. తర్వాత ఇద్దరేనా మీకు? ఇంకొక అమ్మాయి ఉందా?
ఇంకొక అమ్మాయి అందలక్ష్మి,
ఆ, లక్ష్మీకి పెళ్ళయిందా?
పెళ్ళయిందండి.
ఆ, ఆ.
అమ్మాయి అబ్బాయి
వాళ్ళందరూ హ్యాపీయా?
అందరూ హ్యాపీ,
ఆ, మీ వల్ల అందరూ మీ పిల్లల పిల్లలు మళ్ళీ మీ చెల్లెలు మీ ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా ఉండాలని దండం పెట్టుకుని.
అందరూ అందరూ హ్యాపీగా ఉండాలని ఆ సదాశివుడికి కోటి కోటి దండాలు.
ఆ, ఆ,
ఆ ఆఖరిపల్లి ఆ లక్ష్మీ నరసింహ స్వామికి, నాయన
ఆ, ఆ.
శోభనాద్రి స్వామి.
ఆ, శోభనాచల స్వామి.
సోమనాద్రి స్వామి, సోమనాద్రి స్వామికి, ఆ లక్ష్మీదేవికి, ఆ వినాయకుడికి, శ్రీ స్వామికి అందరికీ శతకోటి దండాలండి.
ఉమ్, ఉమ్, ఆ. Okay okay. ఆ. నాన్న నువ్వు వెళ్ళు, నాని దగ్గరికి వెళ్ళు. నాని భవాని నువ్వు కూడా వెళ్ళు ఒకసారి వెళ్ళు. కూడదు రెండోసారి కూడా ఎక్కి.
ఏ స్టిక్కర్ పడిపోయింది.
ఆ, లేదండి.
ఇప్పుడు అప్పుడు ఎక్కడమ్మా కొటాయి ఎక్కడ ఇప్పుడు? అమ్మా కొటాయి ఇది అది వెళ్ళే వెళ్ళే చిన్నాగిరిపల్లి వెళ్ళే రోడ్డు కదా అది. అదేలే నరసింహస్వామి. మరి ఇక్కడ దుగ్గిరాల రావణ తల్లి గుడి కనపడద్దే? కనపడదు.
అయ్యో, నీకు చూపించాను ఇప్పుడు.
అది కాదు అసలు దుగ్గిరాల,
నువ్వు అడిగింది ఏం గుడి?
అదే మన ఆగిరిపల్లి కొటాయ
పెద్దకోట.
అది కాదు, రామతల్లి గుడి కదా నువ్వు అడిగింది.
రామతల్లి గుడి.
చిన్నగా అదిగో కనప తెలుసులే, నీకు తెలియదులే అమ్మ అసలు.
ఈ రాత్రి రాదు, రాత్రి ఇంట్లో అరటిపళ్ళు.
సొరంగ మార్గాన్ని చూపించడానికి వెళ్తున్న రవణమ్మ గారు, పదండి.
అవును.
ఇది నూజివీడు సొరంగ మార్గానికి.
ఏం సోమ కనపడ గట్టండి.
ఉండు చూపిస్తాను, చెప్పు.
ఇది ఆగిరిపల్లి గట్టండి. నూజివీడు రాజుగా రాజుల పరిపాలనలో ఈ సొరంగ మార్గం ఉందంటండి. ఇది నాకు చెప్పారు, ఇది నేను చూస్తున్నానండి. మీరు కూడా చూస్తారని ఆనందంగా చెప్తున్నానండి.